హలో గైస్, నేను మీ డానియల్ ప్రకాష్. ఇవే మందార పూలు. Tanuja పెడుతున్న చెవులో పూలు, ముద్ద మందారం పూలు, కళ్యాణ్కి ముద్దు ముద్దుగా చెప్పే పూలు ఏవైతే ఉన్నాయో ఇవి ముద్ద మందార పూలు. అంటే నిన్న వాళ్ళ అమ్మగారు వచ్చి గణేష్ మర్యాద చెప్పిన ముద్ద మందారం మాటల గురించి, దేవుడు మాల గురించి ఏదైతే చెప్పారో కంప్లీట్గా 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 ఫేక్ అనిపించింది నాకైతే మాత్రం. ఎందుకనంటే అది టాపిక్ ఆల్రెడీ మర్చిపోయారు. ఆ మర్చిపోయిన దాన్ని మరలా కాస్త తీసుకొచ్చి ఏదో చేస్తున్నారు. కానీ అక్కడ చెప్పింది ఎవరికి? కళ్యాణ్కి చెప్పారు. ముద్ద మందార పూలు ఏవైతే అవుతుందో చెవులో పెడుతున్నారు. కళ్యాణ్ తన గేమ్ని ఇంప్రూవ్మెంట్ చేసుకొని విన్నర్ రేసులో ఉన్నావురా నాయన, ముందుకెళ్ళరా బాబు, ముద్ద మందార మాటలకి నువ్వు లొంగిపోకు అని చెప్పేసి డీటెయిల్డ్గా చెప్పాడు. అయినా సరే ఏదో ఫ్రెండ్షిప్ కొద్దో తనకి కేరింగ్ చేసుకునే విషయంలోనైనా సరే కళ్యాణ్ పడాలకి తన బాండింగ్ జెన్యున్ అనిపించింది. నిన్న చెప్పి ఆ ముద్ద మందారం మాటలు వాళ్ళ మదర్ చెప్పినవి ఏవైతే ఉన్నాయో అవి కంప్లీట్గా ఫేక్. ఎందుకంటే మొన్న కళ్యాణ్ పడాల వాళ్ళ అమ్మగారు వచ్చేటప్పుడు అందరూ బాగానే ఉన్నారు, ఈమె మాత్రం వెళ్ళి.